జిల్లా బ్యూరో రిపోర్టర్ సాంబశివరావుపై పోలీసులు అక్రమంగా కేసు నమోదు చేయడాన్ని రాజ్యసభ ఎంపీ వద్దిరాజు రవిచంద్ర ఖండించారు. జిల్లాలో యూరియా అందక రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతుంటే యూరియా అందించలేదని సర్కారు రైతులు, అలాగే రైతు సంఘాలు నాయకులు, జర్నలిస్టులపై కేసు నమోదు చేస్తూ నిర్బంధించడం, ప్రయోగించడంపై ఆయన తీవ్రంగా మండిపడ్డారు. ప్రజాస్వామ్యంలో ఇలా ప్రశ్నించే వారిని కేసులు, నిర్బంధాల పేరుతో భయపెట్టాలనుకోవడం దుర్మార్గమని ఆయన పేర్కొన్నారు. సాంబశివరావుపై పెట్టిన కేసును తక్షణం ఎత్తివేయాలని వారు డిమాండ్ చేశారు.
ఒక సూచన ఇవ్వడం జరిగింది. మన పిల్లలందరూ కూడా ఒక కమ్ మన కమ్యూనిటీ పిల్లలే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని మతాలు, అన్ని వర్గాల పిల్లలు కూడా అమెరికా సంబంధాలు ఇస్తున్నాం. ఇచ్చిన తర్వాత ఆరు నెలలకో, వన్ ఇయర్కో, టూ ఇయర్స్కో ఇబ్బందులు అవుతున్నాయి సంబంధాలు. వాళ్ళ అమ్మాయి ఇక్కడ, అబ్బాయి అక్కడ, లేదా అబ్బాయి అమ్మాయి అక్కడ, అబ్బాయి ఇక్కడ ఉంటే కమ్యూనికేషన్స్ తెగిపోయి ఇబ్బందులు పడుతుంటే వాళ్ళ కోసం కూడా ఒక షెల్టర్ పెట్టమని చెప్పాను నేను ప్రతి స్టేట్లో. అది మనం కమ్యూనిటీ డీల్ చేయమని చెప్పాను. మిగతా అందరి కోసం మన కమ్యూనిటీ వాళ్ళు, మన స్నేహితులు, మన మిత్రులు ఈ జిఎంఏ ద్వారా కానీ, ఆటా ద్వారా కానీ, ఆప్తా ద్వారా కానీ, ఇట్లా ఆప్తా ద్వారా ఇవన్నీ డీల్ చేసేసి ఒక్కొక్కరి సమస్యలు సాల్వ్ చేయండి. వాళ్ళు ఇక్కడ తల్లిదండ్రులు బాధపడకుండా చూడండి, అక్కడ పిల్లలు కూడా ఇబ్బంది పడకుండా సమన్వయం చేసి సెటిల్ చేయండి. ఇష్యూస్ ఏమైనా ఉంటే దాన్ని కూడా ముందు పడండి అని ఒక సూచన ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నా దగ్గర చాలా మంది అమెరికాలో ఉన్నారన్న మా సన్మానం చేయాలి, ఉండండి అంటే దేనికై అంటే మీరు అమెరికా పోయేసి అంటే అమెరికా పోయేస్తే సన్మానం చేస్తారని అని నేను వద్దయా, నేను ఎట్లాగో చేస్తూనే ఉన్నా, అది కొత్త కొత్త ఏం కాదు కదా. కుల పని అనేది ఎట్టి పరిస్థితుల్లో ఈ కులంలో పుట్టినందుకు నేను ఒక అదృష్టవంతునిగా భావిస్తే కులానికి సేవ చేయాలనేది ఖచ్చితంగా బాధ్యత నా మీద ఉంది. ముందు నా ఇల్లు, నా కుటుంబం, నా కుటుంబం తర్వాత కులం, కులం తర్వాత స్నేహితులు, మిగతా అందరి కులస్తుల్ని కలుపుకొని పోతేనే మన జన్మ సఫలీకృతమవుతుంది. మనం ఎన్నుకున్న లక్ష్యం రాజకీయం కానీ అభివృద్ధి కానీ సాధ్యమవుతుంది. ఆ ప్రయత్నం.